Hi friends, this is Anusha. Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు బీట్రూట్తో బాత్ పౌడర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ బీట్రూట్తో బాత్ పౌడర్ తయారు చేసుకోవాల్సిన కావాల్సినవి ఏంటంటే బీట్రూట్ ఇంకా బియ్యం పిండి. ఫ్రెండ్స్, మనం మార్కెట్ నుంచి బీట్రూట్ని తీసుకు తెచ్చుకుంటూ ఉంటాం. ఇంకా బియ్యం పిండి అనేది ఖచ్చితంగా అందరి ఇంట్లోనూ ఉంటుంది. ఈ రెండింటిలో కలిపి మనం బాత్ పౌడర్ తయారు చేసుకుని యూజ్ చేసినట్లయితే మన కలర్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బాత్ పౌడర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అనేది చూద్దాం. ఫస్ట్ ఒక బీట్రూట్ని తీసుకుని దాన్ని మనం ఒక పీలర్ సహాయంతో మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం బీట్రూట్ని పీల్ చేసుకుందాం. ఈ విధంగా పీల్ చేసుకున్న బీట్రూట్ని ఒక నైఫ్ సహాయంతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ముక్కల్ని మనం మిక్సీ జార్లో కానీ లేదా బ్లెండర్లో కానీ వేసుకుని బ్లెండ్ చేసుకున్నట్లయితే కనుక మనకి మెత్తని పేస్ట్లో వస్తుంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా మనం దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న దాన్ని ఏం చేద్దామంటే ఒక కాటన్ క్లాత్ తీసుకుని the cotton cloth సహాయంతో దాని నుంచి బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకుందాం. ఓకే, మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుందాం. ఈ కడాయిలో మనం తీసుకున్న బీట్రూట్ జ్యూస్ ఏదైతే ఉందో ఆ బీట్రూట్ జ్యూస్ని కడాయిలో వేసుకుని స్టవ్ అనేది స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఈ జ్యూస్ని మనం మిక్స్ చేస్తూ దీన్ని బాయిల్ చేయాలి. ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని బాయిల్ చేయాలి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేస్తూ ఉండగా టెన్ మినిట్స్ లోపు ఈ జ్యూస్ అనేది దగ్గరగా అవుతుంది. ఈ బీట్రూట్ జ్యూస్ అనేది థిక్గా అయింది కదా, ఈ థిక్గా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఈ బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని బాగా చేతితో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేతితో బాగా మిక్స్ చేసుకుందాం. ఈ రెండు బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి బాగా రెండు మిక్స్ అయ్యి మంచి కలర్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండగా కలర్ అనేది మారుతుంది. ఓకే, ఈ విధంగా తయారు చేసుకున్న బీట్రూట్ బాత్ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ బీట్రూట్ బాత్ పౌడర్ని మనం ఫేస్ ప్యాక్ కింద యూజ్ చేసుకోవచ్చు, లేదు మొత్తం టోటల్ బాడీ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. బీట్రూట్ బాత్ పౌడర్ వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే బీట్రూట్ అనేది మనకి న్యాచురల్గా ఉంటుంది కాబట్టి. ఇంకా బియ్యం పిండి అనేది కూడా మనకి స్క్రబ్లా ఉపయోగపడుతుంది. ఈ బీట్రూట్ బాత్ పౌడర్ని ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఆడవాళ్ళు యూజ్ చేయొచ్చు, ఇంకా మగవాళ్ళు యూజ్ చేయొచ్చు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. మన ఫేస్ పై డార్క్ స్పాట్స్ అనేవి ఉంటాయి, ఇంకా మన కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ అనేవి కూడా ఉంటాయి. ఈ బీట్రూట్ మన ఫేస్ పై ఉన్న డార్క్ స్పాట్స్ని ఇంకా ఈ డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తుంది, ఇంకా వ్రింకిల్స్ని కూడా తగ్గిస్తుంది, మన స్కిన్ ఇంకా సాఫ్ట్గా చేస్తుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ బీట్రూట్ వల్ల బెనిఫిట్స్, మన స్కిన్కి బెనిఫిట్స్ అనేవి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్.